హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి bell icon.
Child artist Satvik Varma హీరోగా పరిచయమైన ప్రేమిస్తున్నా సినిమా రివ్యూ కోసం చూస్తున్నారా? సాత్విక్ వర్మ, ప్రీతి నేహా జంటగా భాను దర్శకత్వంలో తెరకెక్కిన ఈ రొమాంటిక్ లవ్ డ్రామా ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంది? కథ, నటన, దర్శకత్వంపై పూర్తి విశ్లేషణ ఇక్కడ చదవండి. సాత్విక్ వర్మ, ప్రీతి నేహా జంటగా తెరకెక్కిన సినిమా ప్రేమిస్తున్నా. వరలక్ష్మి పప్పుల సమర్పణలో కనకదుర్గారావు పప్పుల నిర్మాణంలో భాను దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. ప్రేమిస్తున్నా సినిమా నిన్న నవంబర్ ఏడున థియేటర్స్లో రిలీజయింది. కథ విషయానికొస్తే ఒక ఎమోషనల్ సీన్తో కథ మొదలై ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్లిపోతుంది. శారద భర్త చనిపోవడంతో జాబ్ చేస్తూ కొడుకే అన్ని అనుకోని బతుకుతూ ఉంటుంది. సాత్విక్ తన కాలనీలోకి వచ్చిన అమ్మాయితో ప్రేమలో పడతాడు. నీతో రొమాన్స్ చేయాలని ఉంది అని కొత్తగా ప్రపోజ్ చేస్తాడు. ప్రీతి సిల్లీగా తీసుకుంటుంది. దీంతో సాత్విక్ ఆమె వెనకే పడుతూ ట్రై చేస్తూ ఉంటాడు. ఇది ప్రీతి వాళ్ల నాన్నకు తెలిస్తే ప్రాబ్లం అవుతుందని సాత్విక్తో రొమాన్స్కి ఓకే చెప్పి కండిషన్ పెడుతుంది. ఆ తర్వాత ప్రీతి కూడా సాత్విక్తో ప్రేమలో పడుతుంది. కానీ పలు కారణాలతో సాత్విక్ని ప్రీతి వదిలేసి వెళ్లిపోతుంది. ప్రీతి పెట్టిన కండిషన్ ఏంటి? ఆమె వదిలి వెళ్లిపోయాక సాత్విక్ ఏమయ్యాడు? కొడుకు కోసం శారద ఏం చేసింది? ప్రీతి సాత్విక్ లైఫ్లోకి వస్తుందా? ఇవన్నీ తెలియాలంటే తెరపై చూడాల్సిందే. హీరో, హీరోయిన్స్ ప్రేమ, హీరోయిన్ వదిలేసి వెళ్లిపోతే హీరో పిచ్చోడు అవ్వడం లాంటి కథాంశంతో చాలా సినిమాలు వచ్చాయి. ఈ ప్రేమిస్తున్నా కూడా అదే కోవకు చెందింది. పైగా ఈ సినిమాలో అర్జున్ రెడ్డి, వందలాంటి సినిమాల ప్రభావం కూడా ఉన్నట్టు ఉంటుంది. ప్రేమలో రొమాన్స్ కూడా భాగమే అనే పాయింట్ని కాస్త బోల్డ్గా చెప్పాడు దర్శకుడు. ఓ ఎమోషనల్ సీన్తో కథ మొదలుపెట్టి ఫ్లాష్ బ్యాక్తో అసలు కథలోకి వెళ్తారు. ఫస్ట్ హాఫ్ చాలా వరకు రెగ్యులర్ లవ్ స్టోరీలాగానే అనిపిస్తుంది. హీరో హీరోయిన్ వెంట పడటం, పాటలు, ప్రపోజల్స్ తోనే సాగుతుంది. హీరోయిన్ రొమాన్స్కి ఓకే అన్న తర్వాత నుంచి కథ ఆసక్తిగా మారుతుంది. సెకండ్ హాఫ్ ప్రస్తుతం, గతం చూపిస్తూ కొన్ని ట్విస్టులు రివీల్ చేయడంతో మరింత ఆసక్తిగా నడుస్తుంది సినిమా. ఫస్ట్ హాఫ్ సింపుల్గా అయిపోతే సెకండ్ హాఫ్ చాలా ఇంట్రెస్టింగ్గా నడుస్తుంది. అలాగే సెకండ్ హాఫ్లో ఎమోషనల్ కంటెంట్ కూడా ఎక్కువే ఉంది. ఓ పక్క లవ్ స్టోరీని నడిపిస్తూనే మరోపక్క తల్లి ప్రేమని కూడా ఆవిష్కరించారు. కొడుకు బాగుపడటానికి తల్లి చేసే ప్రయత్నాలు ఎమోషనల్గా సాగుతాయి. క్లైమాక్స్ కూడా ఎమోషనల్ డైలాగ్స్తో బాగానే నడుస్తుంది. లవ్ ఉన్నచోట లస్ట్ కూడా ఉంటుంది అనే పాయింట్ని బలంగా చెప్పడానికి ప్రయత్నించాడు దర్శకుడు. దానికి తగ్గట్టే ఆడియన్స్ని కూడా కన్విన్స్ చేయగలిగాడు తన కథనం, డైలాగ్స్తో. బాహుబలి, మళ్లీ రావా లాంటి చాలా సినిమాలలో చైల్డ్ ఆర్టిస్ట్గా మెప్పించిన సాత్విక్ వర్మ ఈ సినిమాతో హీరోగా మారాడు. ఒక ఇంటెన్స్ లవ్ స్టోరీలో రెండు వేరియేషన్స్లో బాగా నటించాడు సాత్విక్. కొత్తమ్మాయి ప్రీతి నేహా అందంగా అలరిస్తూనే రొమాన్స్ సన్నివేశాలు, ఎమోషనల్ సన్నివేశాల్లో కూడా నటనతో మెప్పించింది. తల్లి పాత్రలో Viji Chandrasekhar కన్నీళ్లు పెట్టిస్తుంది. మిగిలిన నటీనటులు వారి పాత్రల్లో పర్వాలేదనిపించారు. సాంకేతిక అంశాలు: సినిమాటోగ్రఫీ, విజువల్స్ బాగున్నాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది. పాటలు మాత్రం యావరేజ్. కథని ముందుకు, వెనక్కి నడిపిస్తూ కన్ఫ్యూజన్ లేకుండా స్క్రీన్ ప్లే బాగా రాశారు. పాత కథే అయినా కొత్త పాయింట్స్ జతచేసి చూపించే ప్రయత్నం చేశాడు దర్శకుడు. కొన్ని కొన్ని డైలాగ్స్ కూడా మెప్పిస్తాయి. నిర్మాణపరంగా కూడా ఈ సినిమాకు కావాల్సినంత ఖర్చు పెట్టారు. మొత్తంగా ప్రేమిస్తున్న సినిమా ప్రేమ ఉన్న చోట రొమాన్స్ కూడా ఉంటుంది అనే పాయింట్ని యూత్కి కనెక్ట్ అయ్యేలా తెరకెక్కించారు.
ఈ సినిమాకు రెండు డెబ్బై ఐదు రేటింగ్ ఇవ్వొచ్చు. గమనిక, ఈ సినిమా రివ్యూ రేటింగ్ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మొత్తంగా ప్రేమిస్తున్నా చిత్రం రెగ్యులర్ ప్రేమకథా చిత్రమైన సెకండ్ హాఫ్ ఎమోషన్స్, సాత్విక్ నటనతో ఆకట్టుకుంటుంది. కొన్ని సన్నివేశాలు, దర్శకుడి బోల్డ్ టేకింగ్ యువతకు నచ్చే అవకాశముంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.